గోపి గారు అండి వారికి ముందు నేను చెప్పాను మళ్ళీ అది అడిగారు కొనసాగిస్తాను లేదన్నారు మేము కొనసాగిస్తామని మేము చెప్పిన మాట వాస్తవం అధ్యక్ష లేని వాళ్ళే పిల్లవాడికి ఏం పేరు పెట్టారు లేని పిల్లవాడికి ఏం పెడతారు వ్యవస్థ అంటావా వ్యవస్థ ఉంది కానీ మీరు జీవో ఎందుకు ఇవ్వలేదు మీకు వాళ్ళ మీద ప్రేమ ఉంటే రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ మీరు ఎందుకు జీవో ఇవ్వలేదు మీరు ఇచ్చిన జీవోలు పాతలో మీరు చూసుకుంటే ఒకసారి అధ్యక్ష వాళ్ళు అధ్యక్ష ముప్పై తొమ్మిది ఇరవై ముప్పై తొమ్మిది ఇరవై ఒక జీవో ఇచ్చారు అధ్యక్ష ముప్పై ఒకటి మూడు ఇరవై రెండు ఒక జీవో ఇచ్చారు అధ్యక్ష తర్వాత ఇరవై తొమ్మిది తొమ్మిది ఇరవై రెండో జీవో ఇచ్చే రక్ష ఇరవై తొమ్మిది తొమ్మిది ఇరవై రెండు జీవో ఇస్తూ పదిహేను ఎనిమిది ఇరవై రెండు నుంచి పద్నాలుగు ఎనిమిది ఇరవై మూడు వరకు వాళ్ళది కొనసాగిస్తూ జీవో ఇచ్చే రక్ష మళ్ళీ ఇరవై మూడున వాళ్ళు ఎందుకు రెండు వేల ఇరవై మూడు సంవత్సరం ఎందుకు జీవో ఇవ్వలేకపోయారు అంటే వాళ్ళ ప్రభుత్వం నుంచి తెలిసే ఆ జీవ ఇవ్వలేదు అధ్యక్ష వాళ్ళు చేసే తప్పులకు ఉండరని చెప్పే జీవ ఇవ్వలేదు ఈ రోజు మమ్మల్ని బ్లేమ్ చేయడం కోసం వాళ్ళు ఇది వాడుతున్నారు అధ్యక్షగా మేము కొనసాగిస్తా ఉన్నాం మీరు జీవ ఇచ్చుంటే మేము కొనసాగించే వాళ్ళం ఇక్కడ ప్రశ్న ఉత్పన్నం కాలేదు అధ్యక్ష కొనసాగించిన మేము జీతాలు పెంచుతా ఉన్నాం అధ్యక్ష నేను చెప్పింది అధ్యక్ష వాళ్ళు అడిగిన ప్రశ్న సమాధానం ఇచ్చారు అధ్యక్ష లేని బిడ్డకి పేరు పెట్టమని లేని బిడ్డకి ఏదో చేయమని అడిగినట్టుగా ఉంది అధ్యక్ష వ్యవస్థలో వాళ్ళు ఉన్నారు కానీ రెండు ఇరవై మూడు ఆగస్టు నుంచి వాళ్ళని రెన్యువల్ చేయలేదు చేయలేదు ఒక ఫేక్ ముఖ్యమంత్రి ఫేక్ రాజీనామాలు ఫేక్ డ్రామాలు ఈ రోజు మళ్ళీ ఫేక్ ప్రశ్నలు